Hi, hello everyone. Welcome to our channel Mr and Mrs Lifestyle Vlogs. Parvatidevi ప్రతిరూపమై పరమేశ్వరుని ఇష్టసఖి అయి అష్టలక్ష్ములకు అక్కా చెల్లెళ్ళై భక్తుల పాలిట కల్పవల్లి అయి విరాజిల్లుతున్న జొన్నవాడ కామాక్షమ్మ ఆలయ విశేషాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రజాపతులలో శ్రేష్ఠుడైన కశ్యప ప్రజాపతి యజ్ఞం ఆచరించాలని దక్షిణ భారత యాత్రను నిర్వహించాడు. పవిత్ర పినాకిని నది అంటే పెన్నా నదికి ఉత్తర దిక్కున ఉన్న రజతగిరి ప్రాంతాన్ని యజ్ఞానికి అనువైనదిగా భావించి దక్షిణాగ్ని, ఆహావనీయాగ్ని, ఆరాస్పతాగ్ని అనే మూడు అగ్నికుండలాలను ఏర్పాటు చేశారు. కశ్యపుని యజ్ఞయాగానికి పరవశించిన పరమశివుడు యజ్ఞగుండం నుంచి స్వయంభువుగా ఉద్భవించినట్లు స్కాంద పురాణంలో చెప్పబడింది. అప్పటి యజ్ఞవాటిక జన్నాడ అనేది నేడు జొన్నవాడగా ప్రసిద్ధి చెందింది. పరమశివుడు కైలాసంలో కనిపించకపోవడంతో ఆందోళనకు గురి అయిన పార్వతీదేవి పతిదేవుడిని వెతుక్కుంటూ జొన్నవాడకు చేరింది. అక్కడ కొలువై ఉన్న స్వామి తనతో ఉండమని కోరగా భర్త కోరిక మేరకు నీటి బొట్టుగా మారి శిలారూపాన్ని దాల్చింది. అనంతకాలంలో జాలర్ల వలలోనికి చిక్కిన అమ్మవారి శిలా విగ్రహాన్ని పెన్నా నదిలో ప్రతిష్ఠించి సేవలు ఆరంభించారు. 4వ శతాబ్దంలో హిమాలయాల్లోని కైలాసగిరికి వెళ్తున్న ఆదిశంకరాచార్యులు పెన్నాలో పూజలందుకుంటున్న అమ్మవారిని లక్ష్మీ, సరస్వతి, రాజరాజేశ్వరి దేవీల అంశగా గుర్తించి కోవెలలో ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి పరమేశ్వరుడు మల్లికార్జున స్వామిగాను, పార్వతీదేవి కామాక్షి తాయిగాను భక్తకోటి పూజలందుకుంటున్నారని అష్టాదశ పురాణాలలో ఒకటైన స్కాంద పురాణంలో కామాక్షి విలాసం పేర్కొంటుంది. దక్షిణ కాశీగా వెలుగొందుతున్న జొన్నవాడ పుణ్యక్షేత్రంలో ప్రవహిస్తున్న పెన్నా నదిలో స్నానం ఆచరించిన, జలాన్ని సేవించిన సర్వ పాపాలు హరిస్తాయని భక్తుల యొక్క నమ్మకం. ద్వాపరయుగంలో ఇంద్రలోకాధిపతి అయిన దేవేంద్రుడు పదవిని కోల్పోయి వృషపర్వుడనే రాక్షసుడిచే బాధించబడుతూ ఉన్నాడు. అసురుని వేధింపులు తట్టుకోలేక జొన్నవాడకు చేరిన ఇంద్రుడు పెన్నా నదిలో స్నానాన్ని ఆచరించి కామాక్షి తాయిని సేవించడంతో పునీతుడవ్వడమే కాకుండా రాక్షస బాధల నుంచి కూడా విముక్తి అయ్యాడు. త్రేతాయుగంలో కుష్టు వ్యాధిగ్రస్తుడైన అశ్వత్థామ పెన్నాలో స్నానం చేసి స్వస్థత పొందినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తుంది. కవి బ్రహ్మ తిక్కన సోమయాజి భారత గ్రంథం అనుకరణను ఇక్కడ నుంచే ప్రారంభించినట్లు చెప్తారు. పురాణ కాలం నుంచి ప్రసిద్ధి చెందిన జొన్నవాడ క్షేత్రం దుర్వాస మహాముని శాపానికి గురి అయి 5 శతాబ్దాలు పూజా పునస్కారాలకు నోచుకోలేదు. దీనితో ఆలయ ప్రాంగణం ఇసుక మేట వేసింది.
తరువాత 13వ శతాబ్దంలో మనుమసిద్ధి మహారాజు ఆలయ పునరుద్ధరణ చేసినట్లుగా తాళపత్ర గ్రంథాల ద్వారా అవగతమవుతుంది. 1969 ఏప్రిల్ మాసంలో అప్పటి కంచి కామకోటి పీఠాధిపతి చంద్రశేఖరేంద్ర సరస్వతి ఆధ్వర్యంలో అమ్మవారికి మహాకుంభాభిషేకం నిర్వహించారు. అప్పటి నుంచి జొన్నవాడ క్షేత్రం దినదిన ప్రవర్ధమానమై వెలుగొందుతుంది. శైవాగమ సాంప్రదాయం ప్రకారం పూజాదికాలను నిర్వహిస్తారు. ప్రతి వైశాఖ బహుళ షష్ఠి నుంచి అమావాస్య వరకు స్వామివార్ల వార్షిక బ్రహ్మోత్సవాలు కనుల పండుగగా జరుగుతాయి. 9 రోజుల పాటు నిర్వహించే ఈ బ్రహ్మోత్సవాలకు రాష్ట్ర నలుమూలల నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాలైన తమిళనాడు, మహారాష్ట్ర, ఒడిస్సాల నుంచి కూడా భక్తులు తరలివస్తారు. ఆలయంలో నిత్యాన్నదాన కార్యక్రమానికి భక్తులే దాతలుగా వ్యవహరిస్తుంటారు. ఇక్కడ వివాహం కాని వారు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, మానసిక రుగ్మతలతో తల్లడిల్లేవారు పావన పినాకిలో తీర్థమాడి 3 రోజుల పాటు ఆలయంలో నిద్రిస్తే అమ్మవారు స్వప్న దర్శనం ద్వారా కటాక్షించి కోరికలు తీరుస్తారని ఇక్కడి భక్తుల నమ్మకం. ఇంతటి ప్రాచీన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొంతకాలం కాలగర్భంలో కలిసిపోయింది. దుర్వాస మహాముని శాపానికి నది పొంగి ఆలయం నీట మునిగిపోతుంది. కొంతకాలానికి బెస్తవారు విసిరిన వలలో అమ్మవారి విగ్రహం లభిస్తుంది. దీనితో శివలింగం పక్కనే అమ్మవారి విగ్రహాన్ని ఉంచి మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టి పూజలు చేసేవారు. అయితే రాత్రి సమయాలలో అమ్మవారి భీకర శబ్దాలతో భయపడిన బెస్తవాళ్లకు ఆదిశంకరాచార్యుల రాకతో ప్రశాంతతతో లభించింది. మాంసాహార నైవేద్యాన్ని నిషేధించి వైదిక పద్ధతిలో పూజలు జరిపారు ఆయన. అప్పటి నుంచి అమ్మవారు శాంత స్వభావురాలు అయ్యారు. భక్తుల చీడపీడలను తొలగిస్తూ, వారి కోరికలను తీరుస్తూ, స్వప్న దర్శనమిస్తూ భక్తుల కొంగు బంగారంగా విలసిల్లుతుంది శ్రీ మల్లికార్జున స్వామి, కామాక్షితాయి అమ్మవార్లు. ఇక్కడ ఆలయంలో ధ్వజస్తంభానికి అన్న ప్రసాదాన్ని సమర్పిస్తారు. వీరు సమర్పించే ధ్వజ ప్రసాదం లేదా కొడి ముద్ద తిన్న వారికి ఆయురు ఆరోగ్యాలు పెంపొందుతాయని, సంతాన ప్రాప్తి కలుగుతుందని ఇక్కడ భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఈ కొడిముద్దను దక్కించుకోవడం కోసం వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా బ్రహ్మోత్సవాలకు తరలివస్తారు. 6వ తేదీన గిన్నె భిక్ష జరుగుతుంది. శివుడు భవతీ భిక్షాం దేహి అంటూ భిక్షాటన చేసినందుకు గుర్తుగా ఈ గిన్నె భిక్ష ఉత్సవాన్ని నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాలలో ప్రధాన అంశమైన రథోత్సవం 7వ తేదీ ఉదయం జరుగుతుంది. అదే రోజు రాత్రి గజసింహ వాహనంపై స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిస్తారు. 8వ రోజు ఉదయం స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. మొదట స్వామివారిని ఒకవైపు, అమ్మవారిని ఒకవైపు ఉంచి ఎదుర్కోల మహోత్సవాన్ని నిర్వహిస్తారు. అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కళ్యాణ సంకల్పం చేస్తారు. ఈ విధంగా కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిలిచిన ఈ జొన్నవాడ కామాక్షి తాయి అమ్మవారు.
ఇది యుగాల చరిత్ర కలిగిన జొన్నవాడ కామాక్షమ్మ ఆలయం యొక్క విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.